Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో వడ్డిపల్లి పలమనేర్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పలమనేరు వడ్డిపల్లి టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము 23వ తారీఖున ఫిబ్రవరి నెల. వడ్డిపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సులు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ వడ్డిపల్లిలో. First quality top and top rate చూసుకుంటే కనుక 120 నుంచి 170 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. అలాగే పలమనేరు చూసుకున్నాం ఫ్రెండ్స్. పలమనేరులో 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు కూడా 15 కిలోల బాక్సులే అనమాట. పలమనేరు వడ్డిపల్లి ఈక్వల్గానే పోతున్నాయి, 10 రూపాయలు అటు ఇటు అనమాట. సెకండ్ క్వాలిటీ 120 రూపాయలు పలమనేరు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 180 రూపాయలు అయితే పలమనేరు మార్కెట్. 190 రూపాయలు ఈరోజు టాప్ ధర పలమనేరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పలమనేరు టాప్ ధర 190 రూపాయలు. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. Me support ఇలాగే ఉంటే నేను ఇంకో మరో కొన్ని వీడియోలు అయితే కనుక చేయగలుగుతాను ఫ్రెండ్స్. ఓకేనా? మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.